ఖమ్మం జిల్లా ప్రజలకు వెంకటరమణ ఆటోమొబైల్స్ వారు ఒక గొప్ప అవకాశాన్ని కల్పించారు. ఆటోమొబైల్ రంగంలో అనేక మంది వినియోగదారులను ఆకర్షిస్తున్నారు. దీనిలో భాగంగా దసరా, దీపావళి పండుగలను పురస్కరించుకుని వినియోగదారులకు గొప్ప ఆఫర్లను ప్రకటించారు. బజాజ్ డీజిల్ మరియు బజాజ్ సిఎన్జి ఆటోలపై ఎక్సైజ్ ఆఫర్ ను ప్రకటించారు. ఏదైనా పాత ఆటోను తీసుకొని వచ్చి కొత్త ఆటోను పొందేందుకు అవకాశం కల్పించారు. మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా వాహనాల్లో కూడా అనేకమైన నూతన ప్రమాణాలను పాటిస్తూ బజాజ్ సిఎన్జి గ్యాస్ ఆటోలను ప్రవేశపెట్టిందని, అనేక మంది కస్టమర్లను సంపాదించుకుని దేశంలోనే అగ్రస్థానంలో నిలబడుతోందని నిర్వాహకులు అంటున్నారు.
ఎక్కడ ఎక్కడ ఎక్కడ?
వెహికల్స్ కనబడాలి, వెహికల్స్ కనబడాలి, షాడో అది కూడా కనపడాలి.
సార్ రండి, ముందుకు రండి, ముందు కంపెనీ వాళ్ళు మాట్లాడు. బండి గురించి ఎవరు మాట్లాడతారు? మాట్లాడండి సార్, నేను మామూలుగా చెప్తా ఉపయోగించుకున్నాను.
కంపెనీ గురించి మాట్లాడండి, వాళ్ళ ఎక్స్పీరియన్స్, వాళ్ళు వాడుకున్న వెహికల్స్, ఇప్పుడున్న ఈ వెహికల్స్ తేడా వాళ్ళు మాట్లాడండి.
ఖమ్మం పట్టణ మరియు జిల్లా ఆటో యూనియన్ సోదరులందరూ మరియు కస్టమర్లందరూ మా వెంకటరమణ ఆటో వారి సద్వినియోగ సర్వీస్ క్యాంప్ అవకాశాన్ని వినియోగించుకోండి. ఈరోజు మరియు రేపు service camp, eye checkups and eye checkup అన్నీ పెట్టడం జరిగింది. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలి. మీరు
సార్, ముందుగా బజాజ్ వెంకటరమణ గారికి చాలా thanks అండి. ముఖ్యంగా ఇంకా ఈ క్యాంపు పెట్టడం వల్ల కూడా ప్రతి ఆటో సోదరు కూడా లాభం జరుగుతుందండి. నేను 22 ఇయర్స్ నుంచి ఈ బజాజ్ నమ్ముకొని ఆటో నడిపిస్తున్నాండి. మనిషికి గుండె ఎంత ముఖ్యమో బజాజ్ కూడా అంత ముఖ్యమండి. ప్రతి ఒక్కరు కూడా మనిషిని నమ్మొచ్చో నమ్మకూడదో నాకు తెలియదు, కానీ బజాజ్ నమ్ముకుంటే మాత్రం ఖచ్చితంగా జీవితాంతం బతకొచ్చండి. ఫ్యామిలీ కూడా మంచి లైఫ్ మొత్తం లీడ్ చేయొచ్చు. ఇంకోటి ఏంటంటే ఈ బండి ఫీచర్స్ బాగున్నాయి, ప్లస్ సర్వీస్ కూడా బాగుంది. మా రమణ గారు ఫస్ట్ బజాజ్ షోరూమ్ పెట్టినప్పటి నుంచి ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగనే కంటిన్యూ అవుతుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే దాంట్లో ఉన్న ప్రతి ఒక్క సభ్యులు కూడా మంచిగా ఫ్రెండ్లీగా డీల్ చేస్తూ ప్రతి ఒక్కరికి సహాయ సహకారాలు అందిస్తూ సర్వీస్ కూడా 100% చేస్తున్నారు సార్. మీరు బజాజ్ తీసుకుంటే తిరుగులేదు సార్. దీని గురించి మీరు ఆలోచించాల్సిన అవసరమే లేదు. మీరు కొంటే బజాజ్ కొనండి, లేకుంటే మానేయండి. Okay sir, thank you.